బిగ్ బాస్ పంతొమ్మిది ప్రారంభం కానున్న నేపథ్యంలో సల్మాన్ ఖాన్ రెమ్యునరేషన్ చర్చనీయాంశంగా మారింది. గత సీజన్లతో పోలిస్తే ఈసారి ఆయన రెమ్యునరేషన్లో గణనీయమైన తగ్గుదల ఉందని వార్తలు వస్తున్నాయి. దీనికి కారణం ఏమిటో తెలుసుకుందాం. ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ కొత్త సీజన్కు వేళైంది. బిగ్ బాస్ హిందీ పంతొమ్మిదో సీజన్కు నేడే తెరలేవనుంది. ఇవాళ రాత్రి బిగ్ బాస్ ప్రీమియర్ ఉంది. బిగ్ బాస్ కొత్త ఎడిషన్ ప్రారంభం కానుండటంతో బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ మళ్లీ బుల్లితెరపై సందడి చేయనున్నాడు. ఈ షోకు ఉన్న క్రేజ్ కారణంగా భారీగా ఆదాయం వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ reality show host Salman Khan remuneration hot టాపిక్గా మారింది. బిగ్ బాస్ పంతొమ్మిది సీజన్ కోసం సల్మాన్ ఖాన్ తీసుకుంటున్న రెమ్యునరేషన్పై ఇంట్రెస్టింగ్ వార్త వినిపిస్తోంది. గత సీజన్ కంటే ఈసారి సల్మాన్ ఖాన్కు రూ. వంద కోట్లు తక్కువ దక్కనున్నాయని తెలిసింది. బిగ్ బాస్ పంతొమ్మిది సీజన్లో హోస్ట్గా సల్మాన్ ఖాన్ వీకెండ్కు పది కోట్ల రూపాయలు తీసుకుంటున్నట్లు సమాచారం. అయితే ఈసారి సల్మాన్ కేవలం మూడు నెలలు మాత్రమే ఈ షోను హోస్ట్ చేయనున్నట్లు తెలిసింది. టైమ్స్ now నివేదిక ప్రకారం సల్మాన్ పదిహేను వారాల పాటు బిగ్ బాస్కు వ్యాఖ్యాతగా వ్యవహరించనున్నాడు. అంటే ఈ సీజన్ కోసం ఈ స్టార్ నూట యాభై కోట్ల రూపాయలు జేబులో వేసుకోనున్నాడు. బిగ్ బాస్ సీజన్ పద్దెనిమిది కోసం సల్మాన్ ఖాన్ ఏకంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అంతకంటే ముందు బిగ్ బాస్ సీజన్ పదిహేడు కోసం రెండు వందల కోట్ల రూపాయలు తీసుకున్నాడు. సీజన్ పంతొమ్మిది కోసం ఈ బాలీవుడ్ స్టార్ హీరో మరింత ఎక్కువే సంపాదిస్తాడనే అనుకున్నారు. కానీ గత సీజన్ కంటే ఈసారి వంద కోట్ల రూపాయలు తక్కువే తీసుకుంటున్నాడు. అయితే దీనికో కారణం ఉంది. సాధారణంగా బిగ్ బాస్ సీజన్ హోస్ట్గా వీకెండ్కు ఇంత అని సల్మాన్ ఖాన్ రెమ్యునరేషన్ ఉంటుంది. ఈ సీజన్కు అది రూ. పది కోట్లుగా ఉంది. కానీ బిగ్ బాస్ పంతొమ్మిది సీజన్ మొత్తం సల్మాన్ ఖాన్ హోస్ట్గా ఉండటం లేదని తెలిసింది. పదిహేను వారాల పాటు మాత్రమే షోను రన్ చేయనున్నాడు. ఈ కారణంగానే సల్మాన్ రెమ్యునరేషన్ తగ్గింది. హోస్టింగ్ డ్యూటీలు తగ్గించడమే ఈ సీజన్లో సల్మాన్ ఫీజులు తగ్గించడానికి ప్రధాన కారణం. పూర్తి సీజన్కు హోస్ట్గా వ్యవహరించి ఉంటే బిగ్ బాస్ పద్దెనిమిదిలో సంపాదించిన పారితోషికంతో సమానంగా ఉండేది. సల్మాన్ ఖాన్ లేని వారాల్లో ఫరా ఖాన్ లేదా కరణ్ జోహార్ లాంటి సెలబ్రిటీ ప్రముఖులు బిగ్ బాస్ పంతొమ్మిది సీజన్కు హోస్ట్గా వ్యవహరిస్తారనే టాక్ వినిపిస్తోంది. ఈ ఇద్దరు దర్శకనిర్మాతలు గతంలో బిగ్ బాస్కు కొన్నిసార్లు గెస్ట్ హోస్ట్గా వచ్చారు.
బిగ్ బాస్ పంతొమ్మిది సీజన్కు సంబంధించిన పొలిటికల్ థీమ్ ప్రోమోలు వైరల్గా మారాయి. పద్దెనిమిది మంది కంటెస్టెంట్లతో ఈ షో ఆగస్టు ఇరవై నాలుగున ప్రారంభం కానుంది. ముందుగా జియోహాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఆ తర్వాత కలర్స్ టీవీలో ఎపిసోడ్ ప్రసారమవుతుంది. చివరిగా, సల్మాన్ ఖాన్ పూర్తి సీజన్కు హోస్ట్గా ఉండకపోవడం వల్లే ఆయన రెమ్యునరేషన్ తగ్గిందని తెలుస్తోంది. ఫరా ఖాన్ లేదా కరణ్ జోహార్ లాంటి వారు కూడా హోస్ట్గా వ్యవహరించే అవకాశం ఉంది.